మొన్న బడ్జెట్లో డిపాజిట్ ఇన్సూరెన్స్ 1,00,000 రూపాయల నుంచి 5 లక్షలకు పెంచారు. ఈ డిపాజిట్ ఇన్సూరెన్స్ అనేది చాలా అవసరం. బ్యాంకింగ్ రంగం మీద ప్రజలకు నమ్మకం ఉండాలి. ఆ నమ్మకం లేకపోతే ఎవరు బ్యాంకులో డబ్బులు డిపాజిట్ చేసుకోరు. ఇక్కడ ఇంతకుముందు అంటే 1980 నుంచి 1993 వరకు 30,000 రూపాయల వరకు డిపాజిట్ ఇన్సూరెన్స్ ఉండేది. అంటే నువ్వు ఎంత డిపాజిట్ చేసినా నీ ఇన్సూరెన్స్ 30,000. 1993 నుంచి ఇప్పటి వరకు అంటే మన ఫిబ్రవరి 4, 2020 వరకు మనం ఎంత డిపాజిట్ చేసినా 1,00,000 రూపాయల వరకే ఇన్సూరెన్స్ అన్నమాట. అయితే 2011లో కస్టమర్ సర్వీసెస్ ఇన్ బ్యాంక్స్ దానికి సంబంధించి దామోదరన్ కమిటీ అని ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ చెప్పింది, పెరుగుతున్న డిపాజిట్లు, పెరుగుతున్న బ్యాంకింగ్ రంగం ఇన్వెస్ట్మెంట్స్ దృష్ట్యా డిపాజిట్ ఇన్సూరెన్స్ 5 అంతలు పెంచాలి, అంటే 1,00,000 నుంచి 5 లక్షలు చేయాలి అని. కానీ 2020 వరకు ఈ సూచన వెలుగు చూడలేదు. ఈ మధ్య మనం చూస్తే పంజాబ్ మహారాష్ట్ర కోఆపరేటివ్ బ్యాంక్ అంశం, ఎస్ బ్యాంక్ ఇష్యూ, ఇవన్నీ చూసిన తర్వాత డిపాజిట్ ఇన్సూరెన్స్ ఎంత అవసరమో మనకు అర్థమవుతుంది. అసలు ఈ డిపాజిట్ ఇన్సూరెన్స్ ఎవరు చేస్తారు, ఏ విధంగా చేస్తారు, ఇది మనం తెలుసుకోవాలి. Deposit insurance credit guarantee of India, Deposit insurance credit guarantee of India Reserve Bank of India యొక్క హోలీ సబ్సిడరీ బాడీ అన్నమాట. 1978లో వచ్చింది. ఒక చట్టబద్ధమైన సంస్థ ఇది. It's a statutory body. Deposit insurance credit guarantee corporation act 1961 ద్వారా ఏర్పడింది. DICGC మాత్రం 1978లో రెండు సంస్థలు కలిసిపోతే DICGC ఏర్పడింది అనమాట. అదే deposit insurance corporation and credit guarantee corporation of India limited, deposit insurance corporation and credit guarantee corporation of India limited. ఏం చేస్తే అంటే బ్యాంకుల దగ్గర ప్రతి 100 రూపాయలకి 10 పైసలు ఇన్సూరెన్స్ రుసుము తీసుకుని, ప్రీమియం తీసుకుని డిపాజిట్స్కి ఇన్సూరెన్స్ ఇస్తుంది అనమాట. అయితే బ్యాంకులు ఈ 10 పైసలు, 100 రూపాయలకి 10 పైసలు కట్టే ఈ 10 పైసల ప్రీమియంని ప్రజల మీదకి అంటే కస్టమర్స్ మీదకి రుద్దకూడదు, బ్యాంకులే భరిస్తాయన్నమాట. సో ఈ డిపాజిట్ ఇన్సూరెన్స్ అనేది మ్యాండేటరీ, ఖచ్చితంగా బ్యాంకులు పాటించాలి, అది వాలంటరీ కాదు. Deposit insurance is a mandatory అనమాట. సో ఏ ఏ డిపాజిట్స్ దీని కిందకు వస్తాయి, ఏ ఏ బ్యాంకుల్లో ఉన్న డిపాజిట్స్ DICGC కిందకు వస్తాయంటే regional rural banks, local area banks and foreign banks having branches in India, all commercial and cooperative banks.
Deposit insurance credit guarantee corporation కిందకి రాని డిపాజిట్స్ ఏంటి అని కూడా ప్రశ్న రావచ్చు. Deposits of foreign governments, deposits of central and state governments, inter bank deposits అంటే ఒక బ్యాంక్ ఇంకో బ్యాంక్లో వేసే deposits, deposits of state land development bank with state cooperative bank, కొన్ని land development bank deposits cooperative బ్యాంక్లో ఉంటాయి అవి, and any amount due on any account of deposit received outside India, ఇవన్నీ కూడా, and any specific deposits which will not be covered exempted under DICGC by RBI, ఇవన్నీ కూడా డిపాజిట్ ఇన్సూరెన్స్ కిందకి రావు. అంటే అన్ని కమర్షియల్ కోఆపరేటివ్ బ్యాంక్స్ సంబంధించినవి, రీజనల్ రూరల్ బ్యాంక్స్ సంబంధించినవి, ఇవన్నీ కూడా డిపాజిట్ ఇన్సూరెన్స్ క్రెడిట్ గ్యారెంటీలో వస్తాయి. అండ్ మన అన్ని బ్యాంక్ డిపాజిట్స్ అనమాట, సేవింగ్స్, ఫిక్స్డ్, CURRENT, రికరింగ్, ఈ అకౌంట్స్ అన్నీ కూడా డిపాజిట్ ఇన్సూరెన్స్ పరిధిలోకి వస్తాయి అనమాట. సేవింగ్స్, ఫిక్స్డ్, CURRENT, CURRENT accounts, recurring accounts ఇవన్నీ కూడా వస్తాయి అనమాట. ఒకసారి కనుక బ్యాంక్ దివాళా తీస్తే, బ్యాంక్ ఫెయిల్ అయిపోతే అప్పుడు డిపాజిట్ ఇన్సూరెన్స్ అనేది వస్తుంది. అండ్ ఒకవేళ కనుక బ్యాంక్ మనకి ఇవ్వకపోతే డబ్బులు, ఆ ఇన్సూరెన్స్లోంచి money will be guaranteed. Deposit insurance అనేది బ్యాంకుల యొక్క వాలంటరీ యాక్టివిటీ కాదు, it's a mandatory thing. కానీ 3 times premium కనుక పే చేయకపోతే DICGC ఆ బ్యాంకుకి డిపాజిట్ ఇన్సూరెన్స్ ఇవ్వకుండా ఉండొచ్చు. అలానే ఒక వ్యక్తికి ఒకటే బ్యాంక్లో 4-5 బ్రాంచెస్లో డిపాజిట్స్ ఉంటే, same branch, for example SBI ఉంది, SBI బ్యాంక్లో 4-5 బ్రాంచెస్లో నీకు అకౌంట్స్ ఉంటే ఒక్క డిపాజిట్ అంటే ఇప్పుడు 5 లక్షల వరకే నీకు డిపాజిట్ ఇన్సూరెన్స్ ఉంటుంది. డిపాజిటర్స్కి 3-4 బ్యాంకుల్లో సపరేట్ సపరేట్ అకౌంట్స్ ఉంటే 3-4 బ్యాంకులు దివాలా తీస్తే ఆ ఇన్సూరెన్స్ విడివిడిగా కవర్ అవుతుంది. అంటే ఏ బ్యాంక్ ఆ బ్యాంకు 5 లక్షలు ఇన్సూరెన్స్ ఉంటుంది.